Hi everyone, welcome to our channel A B Home Kitchen. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో మంచి రెసిపీ చూపిస్తానండి. అదేంటంటే హెల్తీగా పిల్లలకి రోజుకొక లడ్డు ఇచ్చినా చాలండి, పిల్లలు ఎంతో ఆరోగ్యంగా ఉంటారు. అలాగే ఈ లడ్డు ప్రిపరేషన్ కూడా మీకు ఈజీగా నేను ఎలా చేయాలనేది చూపిస్తానండి. ఇది పిల్లలకు పిల్లలు పెద్దలు ఎవరైనా కూడా తినచ్చండి. రోజుకొక లడ్డు తిన్నా చాలు, పిల్లలు తెలివిగా ఆరోగ్యంగా బలంగా ఎదిగేలా చేస్తుందండి. చేసే హెల్తీ లడ్డు అండి. జొన్నపిండితో కమ్మని హెల్తీ లడ్డు, రుచికి రుచి ఆరోగ్యానికి ఆరోగ్యం ఇచ్చే ఈ జొన్నపిండి లడ్డు నేను ఎలా చేస్తాననేది మీరు ఈ వీడియోలో చివరి వరకు చూడండి. ఎక్కడా స్కిప్ చేయకుండా ఈ వీడియోని చివరి వరకు చూస్తే మీకు ఎలా చేయాలనేది అర్థమవుతుందండి. మీరు కూడా మీ ఇంట్లో పిల్లలు పెద్దలు ఆరోగ్యంగా ఉండేలా రోజుకొక లడ్డు తిన్నా చాలండి, కమ్మగా ఉంటుంది. తినే కొద్దీ తినాలనిపించే ఈ లడ్డు రెసిపీ ఎలా చేస్తానో మీరైతే చూసేయండి. చాలా సింపుల్ రెసిపీ అండి, అంతే హెల్తీ రెసిపీ. మరి ఫస్ట్ అయితే ఇక్కడ నేను ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో వన్ కప్పు పల్లీలు వేసుకుంటున్నానండి. ఈ పల్లీలు బాగా పచ్చివాసన పోయేలాగా బాగా వేపుకోవాలి. అలా అని ఎక్కువగా మాడిపోకూడదు, మాడిపోకుండా చూసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్న కప్పు చూసారు కదా, ఆ కప్పుతో నేను ఒక కప్పు వేసుకున్నాను. ఎందుకంటే ఆ కప్పు చూపించాను, అదే కప్పు అనేది కంటిన్యూ అవుతుంది. ఇక్కడ పల్లీలు అయితే వేలి వేగిపోయినాయి. ఇప్పుడు పక్కకు తీసి పెట్టుకుందామండి. ఇవి కొంచెం చల్లారిద్దాం. ఆ తర్వాత అదే ప్యాన్లో ఒక రెండు స్పూన్ల నెయ్యి అనేది వేసుకోవాలండి. ఇక్కడ నెయ్యి అనేది వేసుకున్నాక ఇది కొంచెం బాగా వేడెక్కాక సేమ్ కప్పుతోనే నేను ఒక కప్పు జొన్నపిండి తీసుకున్నాను. Same cup లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫైవ్ టు సెవెన్ మినిట్స్ వరకు మంచి మంచి స్మెల్ వచ్చేంత వరకు, అంటే పచ్చివాసన పోయి మంచి స్మెల్ వస్తుందండి, అంతవరకు బాగా వేపుకోవాలి. ఇలా వేపుకున్నాక మరి హై ఫ్లేమ్లో పెట్టి వేపుకుంటే మాడిపోతుంది. ఇప్పుడు అదే కప్పుతో నేను ఒక కప్పు వరకు తురిమిన బెల్లం వేసుకున్నానండి. ఇలా బెల్లం వేసుకొని పిండి కొంచెం వేడిగా ఉన్నప్పుడే బెల్లం వేసేస్తే బెల్లం అనేది కొంచెం వేడికి మెత్తబడుతుంది.
ఇప్పుడు మనం చల్లారబెట్టుకున్న పల్లీలు మిక్సీ గ్రైండర్లో వేసి అలాగే ఒక రెండు మూడు ఇలాచీ కూడా వేసుకొని పొడి చేసుకోవాలండి. మెత్తటి పొడిలాగా చేసుకోవాలి. ఎక్కడ అనేది పలుకు అనేది లేకుండా మెత్తటి పొడిలాగా చేసేసుకో చేసేసుకొని ఇందులోనే మనము పక్క వేయించి పక్కన పెట్టుకున్న జొన్న పిండి అలాగే బెల్లం కలిపినది ఉంది కదండి, రెండు కూడా ఇందులో వేసేసుకొని బాగా అంతా కూడా కలిసిపోయేలాగా గ్రైండ్ చేసుకోవాలి. అంతా మొత్తం బెల్లము, పల్లీలు, జొన్న పిండి అంతా కూడా కలిసిపోవాలండి మెత్తగా. ఇలా మిక్సీకి వేసుకున్నాక ఇలా ఒక ప్లేట్లోకి కానీ కడాయిలోకి కానీ ఏది అవైలబుల్ అంటే అది అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒకసారి చేత్తో బాగా ఇలా కలుపుకోవాలి. మీకు ఉండ అనేది చేత్తో ఇలా చేసి చూస్తే తెలుస్తుందండి, బెల్లం సరిపోయిందా లేదా అనేది తెలుస్తుంది. అలా కాకుండా ఉంటే బెల్లం సరిపోకపోతే ఇక్కడ మీరు మళ్ళీ ఒక రెండు స్పూన్ల నెయ్యి అనేది వేసుకొనేసి ఇలా పిండికి మొత్తం కూడా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా పిండికి మొత్తం బాగా పట్టేలాగా నెయ్యితో కలుపుకున్నాక ఇక్కడ మనకు ఉండ అనేది ఈ కన్సిస్టెన్సీ అనేది వస్తుందేమో చూసుకొని లడ్డు అనేది చేసుకోవాలండి. మనకు పర్ఫెక్ట్గా లడ్డు రెసిపీ వస్తుందేమో చూసుకొని చేసుకుంటే సరిపోతుంది. ఇలా అన్ని లడ్డూలు కూడా ఇలా విరిగిపోకుండా జాగ్రత్తగా లడ్డు ఆ షేప్ వచ్చేలాగా, మరి పెద్ద సైజ్ కాకుండా ఒక మీడియం సైజులో లడ్డు అనేది చుట్టుకోవాలి. ఇలాగే ఒకదాని తర్వాత ఒక లడ్డు అనేది చుట్టుకొనేసి ఇట్లా మనకు ఒక వన్ వీక్ వరకు బాగా మనము ఏదైనా కంటైనర్లో వేసుకొని స్టోర్ చేసుకోవచ్చండి ఈ లడ్డూలు. రోజు పిల్లల క్యారీ బాక్స్లో కానీ లంచ్ బాక్స్లో కానీ లేదంటే ఇంటికి వచ్చినప్పుడు కానీ పిల్లలు కానీ తింటూ ఉంటే చాలా హెల్తీగా ఉంటారండి పిల్లలు అనేది. అలాగే రోజుకొక పిల్లలు పెద్దలు ఎవరైనా కూడా ఈ లడ్డు అనేది తినచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీ హెల్తీ రెసిపీ అండి. ఇప్పుడైతే మనము లడ్డు చుట్టుకోవడం అయిపోయింది. ఇప్పుడైతే చూడండి, ఇప్పుడే చుట్టాను కదా, అందుకే ఇలా విరిగిపోతుంది. కొద్దిసేపటి తర్వాత అంత అంతా సెట్ అవుతుందండి. అప్పుడు లడ్డు టేస్ట్ అనేది మనకి మంచిగా తెలుస్తుంది. నెయ్యి ఫ్లేవర్, నెయ్యి అనేది వాడాం కాబట్టి నెయ్యి ఫ్లేవర్తో మనకి మంచిగా తెలుస్తుందండి లడ్డు అనేది. మరి మీకు ఈ వీడియో అనేది నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. Thanks for watching my channel.